హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 12వ పిఆర్సి అమలు కోసం సీఎంను కలిసిన ఉద్యోగులు బకాయిల చెల్లింపులకు చర్యలు, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే 12వ పిఆర్సీ ఏర్పాటు, బకాయిల చెల్లింపులకై ఉద్యోగుల పట్టు, ప్రభుత్వానికి హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ దీర్ఘకాలిక డిమాండ్ల పరిష్కారం కోసం గళం విప్పుతున్నారు. ముఖ్యంగా 12వ వేతన సవరణ సంఘం 12th PRC ఏర్పాటు చేయాలి అని, తమకు రావాల్సిన వేల కోట్ల రూపాయల బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలని కోరుతూ ఇటీవల ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రాన్ని కూడా సమర్పించిన సందర్భం. ప్రభుత్వం తమ డిమాండ్లను పట్టించుకోకపోతే పోరాటానికి సిద్ధమని ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ప్రధాన డిమాండ్లు మరియు బకాయిల వివరాలు. ఉద్యోగ సంఘాల నాయకులు తెలిపిన వివరాల ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వివిధ రూపాల్లో దాదాపుగా 32,000 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇందులో ప్రధానంగా పెండింగ్లో ఉన్న ప్రావిడెంట్ ఫండ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐ బకాయిలు, సరెండర్ లీవ్ నగదు మరియు డియర్నెస్ అలవెన్స్ బకాయిలు ఉన్నాయి. వీటితో పాటుగా రాష్ట్రంలో 12వ పిఆర్సీ ఏర్పాటు కోసం వెంటనే ఒక కమిషన్ నియమించాలని, కారుణ్య నియామకాల ప్రక్రియను వేగవంతం చేయాలని అయితే వారు బలంగా కోరుతూ ఉన్నారు. ప్రభుత్వ స్పందన మరియు ఉద్యోగుల అసంతృప్తి. ఇటీవల ప్రభుత్వం సంక్రాంతి పండుగ సందర్భంగా కేవలం 1,600 కోట్ల రూపాయలు, అలాగే ఉగాది కానుకగా మరొక 6,200 కోట్ల రూపాయలు విడుదల చేసినప్పటికీ ఇది చెల్లించాల్సిన మొత్తం బకాయిలతో పోలిస్తే చాలా తక్కువ అని ఉద్యోగ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. తమకు రావాల్సిన పూర్తి బకాయిలపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ లభించడం లేదని వారు వాపోతున్నారు. భవిష్యత్ కార్యాచరణ మరియు హెచ్చరిక. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి అని ఉద్యోగులు కోరుతున్నారు. ముఖ్యంగా రావాల్సిన బకాయిలను ఒకేసారి చెల్లించలేకపోయినా కనీసం దశల వారీగా చెల్లించడానికి ఒక స్పష్టమైన ప్రణాళికను ప్రకటించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. 12వ పిఆర్సీ ఏర్పాటు, బకాయిల చెల్లింపు, కారుణ్య నియామకాలు వంటి కీలక డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలకు, పోరాటాలకు సిద్ధంగా ఉన్నామని కూడా ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ప్రభుత్వం ఉద్యోగుల బకాయిల చెల్లింపు, 12వ పిఆర్సీ ఏర్పాటు వంటి అంశాలు ప్రస్తుతం రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్లపై ఏ విధంగా స్పందిస్తుందో, వారి సమస్యలకు ఎలాంటి పరిష్కారం చూపిస్తుందో మరి వేచి చూడాలి.